క్షేమములు దయచేయునుగాక. ఆయన పాద సన్నిధిలో బ్రతుకుతున్న మనల్ని, మన కుటుంబాలను దీర్ఘాయుష్మంతులుగా, ఆరోగ్యవంతులుగా, నీతిమంతులుగా, నిందారహితులుగా, కనికరమును ప్రేమను ప్రేమించువారిగా, తన దయకు సజీవ సాక్షులుగా ఉండినట్లు యేసయ్య నామములో పరమ తండ్రిని దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని పాలించునుగాక. మన బిడ్డలను మనల్ని ఆయన ఇమ్మానుయేలు రెక్కల కింద భద్రము చేయునుగాక. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, మీ పాదాలకు యేసయ్య నామములో స్తోత్రాలు. తండ్రి, ఉదయకాలం ఈ సన్నిధికి రాజేశారు. వాతావరణం ప్రతికూలతలో కూడా మమ్మల్ని చక్కగా నడిపించినందుకు స్తుతిస్తున్నాం. మీ దయగలిగిన మాటలతో మమ్మను చక్కపరిచి ఉదయకాలం నీ వాక్యము చేత దర్శించి కృప చూపమని యేసయ్య పేరిట వేడుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. కూర్చోండి దయచేసి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 91వ కీర్తన మొదటి నుండి 6వ వచనం వరకు చదువుకుని ధ్యానం చేసుకుందాం. మొదటి నుండి 6 వరకు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడన విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడము డాలునై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులకైనను, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనను నీవు భయపడక ఇందు. మనం చదువుకున్న వాక్య భాగంలో దేవుని దాసుడు మోషే గారు ఈ కీర్తన రాశారు. ఆయన ఎక్కడ బ్రతికాడు అన్నది వివరిస్తున్నాడు. ఆయన జీవితం ఎక్కడ కొనసాగింది, ఎలా జీవితం సార్థకమైంది అని ఆయన ఈ అద్భుతమైన కీర్తన రాసి ఉంచాడు. ఈ ఉదయకాలం ప్రభుపేట మరొకసారి మీ అందరికీ వందనాలు, శుభములు. ఈ మాటలను ధ్యానం చేద్దాం కొంత సమయం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడన విశ్రమించువాడు. మహోన్నతుని చాటున నివాసం, నివసించువాడు. మనం ఈ లోకంలో మీరు ఎక్కడ ఉంటారు అని అడుగుతాం కొంతమందిని, తెలియని వాళ్ళని. కొంతమంది చెప్తారు మేము ఆ దేశంలో ఉన్నాం, ఈ దేశంలో ఉన్నాము అని చెప్తారు. ఇంకొంతమంది ఆ పట్టణంలో ఉన్నాం, ఈ పట్టణంలో ఉన్నాము అని చెప్తారు. భూమి మీద నివసించే మానవ జీవితము, మరి భూలోకంలో ఉన్నటువంటి పరిస్థితులు మనము చూస్తూ ఉన్నాం. భయంకరమైన పరిస్థితులు మానవుడు దారి తప్పిన నాట నుండి సంభవిస్తూనే ఉన్నాయి. మానవుడు దేవునికి వ్యతిరేకముగా, దేవునికి విరోధముగా, దేవుణ్ణి ఎరగనట్లుగా జీవించిన జీవితాన్ని బట్టి ఈ సంభవాలు సంభవిస్తూనే ఉన్నాయి. వీటన్నిటిలో మోషే భక్తుడు అంటున్నాడు, మహోన్నతుని చాటున నివసించుట, ఆయన చాటున నివసించుట. ఆయన చాటున నివసించుట అన్న పదాన్ని మనం తీసుకొని మన హృదయంలో ధ్యానంలో పెట్టుకోవాలి. నేను నా పిల్లలు, నేను నా కుటుంబం దేవుని పాదాల యొద్ద జీవించటం. చాటు అన్నది ఇక్కడ వివరిస్తాడు యెషయా గ్రంథంలో 26వ అధ్యాయము అనుకుంటాను. యెషయా గ్రంథం 25వ అధ్యాయం, యెషయా గ్రంథం 25వ అధ్యాయంలో 3వ వచనంలో మనం చూద్దాం. 3వ వచనంలో, భీకరుల ఊపిరి గోడకు తగిలిన గాలివాన వలె ఉండగా నీవు భీకరులకు శరణ్యముగాను ఉంటివి, నీవు బీదలకు శరణ్యముగాను ఉంటివి, దరిద్రులకు కలిగిన శ్రమలలో వారికి శరణ్యముగాను, గాలి వాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట తగలకుండా నీడగాను ఉంటివి. ఆయన ఎలా ఉన్నాడు? ఏ విధంగా ఉన్నాడు? ఆయన మనకు గాలివాన దెబ్బలు తగలకుండా శరణ్యముగాను నీడగాను ఆయన మనకున్నాడు అని యెషయా భక్తుడు ఇక్కడ చాలా చక్కగా వివరిస్తున్నాడు. మనం ఒకసారి ఆలోచన చేస్తే ఎన్నో హృదయపు గాయాలు, మానసిక ఒత్తిళ్ళు మనపై మన బిడ్డలపై విసురుక వస్తున్నప్పుడు దేవుడు మనల్ని కాపాడుకుంటూ వస్తున్నాడని ఈ లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. ఆ 3వ వచనం, భీకర్ల ఊపిరి గోడకు తగిలిన గాలి వాన వలె ఉండగా, గోడకు తగిలిన గాలి వాన వలె ఉన్నప్పుడు ఆ గోడ దెబ్బతిని పడిపోవచ్చు. బలమైన గాలివానకు గోడ దెబ్బతిని పడిపోవచ్చు. భీకర్లు అంటే మనుషులను బాధ పెట్టేవారు, లేకపోతే ఇంకొక విధంగా చెప్పాలంటే పెద్దవారు, అధికారం కలిగిన వారు. దేవుడు ఎలా ఉన్నంట, నీవు బీదలకు శరణ్యముగా ఉంటివి, దరిద్రులకును కలిగిన శ్రమలో వారికి శరణ్యముగాను, గాలి వానకు తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట తగలకుండా నీడగాను ఉంటివి. ఈ మాటలు మనము మనసులో ఉంచుకుంటే, హృదయంలో ఉంచుకుంటే, ఉంటివి, ఉంటివి, ఉంటివి. ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు. మన పరిస్థితుల మధ్య ఆయన ఉన్నాడు, మన కష్టాల మధ్య ఆయన ఉన్నాడు, మనకు తగులుతున్న దెబ్బల మధ్య ఆయన ఉన్నాడు. తగలకుండా అంటున్నాడు అక్కడ, తగలకుండా ఉన్నావు.
నీడగా ఉన్నావు, శరణ్యముగా ఉన్నావు. శరణ్యం అంటే వీళ్ళకి ఏ దిక్కు లేరు, వీరిని ఎవరూ అంతగా చక్కపెట్టుకోలేరు, నేనే వీరిని నా కౌగిల్లో భద్రపరుచుకుంటాను, నేనే వీరికి నిత్యము ఉంటానని దేవుని ఉద్దేశం. అదే మాట మోషే గారు అక్కడ 91వ కీర్తనలో చెప్పారు. మహోన్నతుని చాటున నివసించువాడు, సర్వశక్తిని నీడన విశ్రమించువాడు. నెమ్మది, శాంతి, సమాధానం ఆయన కౌగిల్లో ఉన్నాయి. ఏ భవంతులలో, ఏ గొప్ప గృహాలలో, ఏ దేశ విదేశాలలో, ఏ ఐశ్వర్యంలో, ఏ గొప్ప ఉన్నతమైన పదవులలో లేనిది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద ఉన్నవి అని లేఖనాలు మనకు స్పష్టం చేస్తున్నాయి. అందుకే అన్నాడు, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగుళ్ళకైనను, మధ్యాహ్నమందు పాడుచేయు రోగమునకైనను నీవు భయపడకుండా ఉందువు. ఎందుకంటే ఆయన నీతో ఉన్నాడు కాబట్టి అవి తగలకుండా నిన్ను కాపాడుకుంటాడు, వాటిని తొలగిస్తాడు, ఆయనే భరిస్తాడు. భక్తుడు అంటాడు, మన బాధలను మన వ్యాధులను ఆయన భరించెను, ఆయన వహించెను అంటాడు. ఇంత గొప్ప దేవుని పాదాల దగ్గర బ్రతుకును కొనసాగించటానికి భాగ్యం దేవుడే మనకిచ్చాడు. మనకైతే తెలీదు. లోకంలో బ్రతికాం, చీకట్లో బ్రతికాం, తెలియని బ్రతుకు బ్రతికాం, అమాయకంగా బ్రతికాం, అనార్థంగా బ్రతికాం, లోకపు సాంప్రదాయాల్లో బ్రతికాం. అట్టి బ్రతుకులో నుండి ప్రభు మనల్ని ప్రేమించి ఆయన శిలువ పుణ్య రక్తము ద్వారా, ఆయన శిలువలో కార్చిన అమూల్యమైన రక్తము ద్వారా, దయగల రక్తము ద్వారా, ఆ శిలువ కార్యం అన్నది మనకు లేకపోతే మనకు పిలుపు లేదు, మనకు క్షమాపణ లేదు, మనకు రక్షణ లేదు, మనకు ప్రభు పాద సన్నిధి లేదు. ఈరోజు సర్వమానవాళికి దేవుని యొక్క ఆహ్వానం శిలువ కార్యంలోనే ఉంది.
ఆ రెండు చేతులు ఆయన సిలువకు అప్పగించి, పాదాలు అప్పగించి సిలువకు మేకులతో దిగగొట్టబడిన విధానం చూస్తే మనం ఎక్కడికో దెబ్బ తినడానికి వెళుతుంటే ఆయన రెండు చేతులు అలా చాపి అడ్డుపడినట్టుగా మనకు అనిపిస్తుంది. వెళ్ళొద్దు, నన్ను దాటి వెళ్ళొద్దు, నా రక్తాన్ని దాటి వెళ్ళొద్దు, నా ప్రేమను దాటి వెళ్ళవద్దు, నా కనికరాన్ని దాటి వెళ్ళొద్దు, నన్ను దాటి వెళ్ళొద్దని రెండు చేతులు ఇలా పెట్టేసి ఎవరన్నా అయ్యో అయ్యో వెళ్ళొద్దని అడ్డుపడతారు చూడండి, అలాగన మనకు అడ్డుపడినట్టుగా కనిపిస్తుంది. దాన్ని శరణ్యముగాను ఉండెను, దానిని ఆయన మనతో ఉండెను, మనల్ని ఆపేశాడు. లోకంలో దిగజారిపోకుండా, లోక చీకటిలోకి వెళ్లకుండా, రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగుళ్ళకైనను, మధ్యాహ్నమందు పాడుచే రోగమునకైనను మనం భయపడకుండా ఆయన సిలువ నీడలో నీడగాను ఉంటివి. ఆయన సిలువ నీడలో, ఆయన ప్రేమ నీడలో, ఆయన కల్వరి నీడలో, ఆయన పునరుద్ధానపు నీడలో, ఆయన దయగలిగిన నీడలో మనం బ్రతకడానికి ఆయన కృప చూపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక మనము ఆయన యొక్క రెక్కల చాటున, ఆయన యొక్క కనికరము చాటున, ఆయన ప్రేమ ఒడిలో బ్రతుకుతున్నాము అన్నది గుర్తుపెట్టుకొని ఉదయకాల, సాయంకాల, మధ్యాహ్న కాల, అన్ని కాలాల్లో, అన్ని సమయాల్లో ఏదైనా ఒకటి మనకు ఈతి బాధలు వచ్చినప్పుడు, కష్టకన్నీళ్ళు వచ్చినప్పుడు మనం విశ్వసించాల్సింది ఏమిటంటే ఆయన ఉన్నాడు. శరణ్యముగాను ఉంటివి, ఆశ్రయముగాను ఉంటివి, ఉన్నాడు. బీదులకు ఉంటివి, దరిద్రులకు ఉంటివి, పేదవారు అయినా ఆయన పిల్లలకు, మరియు ఆయనను నమ్ముకొని అబద్ధమాడనేరకుండా బ్రతుకుతున్న ఆయన బిడ్డలందరికీ ఆయన ఎప్పుడూ తోడుగా ఉన్నాడు, ఆయన నీడగా ఉన్నాడు. మరి ఆయన 91 కీర్తనలో మోషే భక్తుడు చెప్పినట్టుగా దేనికి భయపడకుండా ఆయనే కాపాడుకుంటాడు. ఎందుకన్నాడు ఆ మాట? మనల్ని భయపెట్టేటివి ఎన్నో ఉన్నాయి. ఉదయం మొదలుకొని రాత్రి వరకు, రాత్రి మొదలుకొని ఉదయం వరకు మనల్ని భయపెట్టేటివి ఎన్నో ఉన్నాయి. వాటన్నిటి భయం లేకుండా నిర్భయంగా బ్రతకడానికి దేవుడు మనకు శరణ్యంగా ఉన్నాడు, మనకు ఆశ్రయంగా ఉన్నాడు, మనకు తోడుగా ఉన్నాడు, మనకు నీడగా ఉన్నాడు, మనకు తండ్రిగా ఉన్నాడు, రాజుగా ఉన్నాడు, అధికారిగా ఉన్నాడు, పోషకుడిగా ఉన్నాడు, సంరక్షకుడిగా ఉన్నాడు, మంచి ప్రధాన వైద్యుడిగా ఉన్నాడు, ప్రేమ స్వరూపిగా ఉన్నాడు, ఇమ్మానుయేలుగా ఉన్నాడు. అన్ని విషయాల్లో మనతో ఆయనకు మనకు తోడుగా ఉన్నాడు, మన బిడ్డలకు తోడుగా ఉన్నాడు, మన జీవితాలకు తోడుగా ఉన్నాడని ఆయన మనకు సెలవిచ్చిన మాటను మనం విశ్వసించి నమ్ముతూ ఆయన పాదాల దగ్గర మనం బ్రతికే బ్రతుకు, ఆయన నాతో ఉన్నాడు కాబట్టి నేను ఆయన చాటునే బ్రతుకుతాను, ఆయన రెక్కల చాటునే నా బ్రతుకంతా, ఆయన రెక్కల కిందనే నా జీవితం అంతా, నా పిల్లల జీవితం అంతా. లోకంలో ఎక్కడ శ్రేష్టమైన జీవితం లేదు, ఆయన చాటునే నేను బ్రతుకుతాను, ఆయన కౌగిల్లోనే బ్రతుకుతాను అన్న విశ్వాసంతో పరిశుద్ధాత్మ దేవుడు మనలను మన బిడ్డలను పరిశుద్ధాత్మ నింపుదలతో నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అత్యున్నత సింహాసనమునందు ఆసీనుడవైన ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు గొప్ప తండ్రి. మరి మాతో మీరు మాట్లాడితిరి, మా హృదయాలకు నెమ్మదిని, మా మనసుకు శాంతిని, మా దేహాలకు ఆరోగ్యమును, మా కుటుంబాలకు సమాధానమును, మా జీవితాల్లో బహు ఆనందకరమైన విషయాలు మాతో మాట్లాడిన తండ్రి నీకు స్తోత్రాలు. నీ సిలువ నీడలో, నీ రెక్కల చాటున, మీ ప్రేమ కౌగిలిలో, మీ దయాహస్తాలలో మా జీవితాల్లో మీరు శరణ్యముగాను, నీడగాను, తోడుగాను కాపుదలతో కాచి కాపాడుతున్నందుకు స్తోత్రాలు. ఈ లోకంలో పగటి వేళ, రాత్రి వేళ, మధ్యాహ్న వేళ, చీకటి వేళ ఉన్న వ్యాధులను, రోగాలను, తెగుళ్లను నాయన అంటకుండా ఏమాత్రము వాతావరణంలో ప్రతికూలత వచ్చినా మీరు మార్పు లేని తండ్రిగా ఉండి కాచి కాపాడుతున్నందుకై మీకు స్తోత్రాలు. ప్రభువా, నీ యొక్క వాక్యం చేత మమ్మల్ని దర్శించినందుకు స్తోత్రాలు. దయగల తండ్రి, చేరవచ్చి వింటున్న బిడ్డలందరిపై, అల్పుడనైన నా మీద, మా కుటుంబాల మీద, భూలోకమంతటిలో నిన్ను తండ్రి అని పిలిచి ఆరాధిస్తున్న బిడ్డల మీద నీ శాశ్వత కృపను ఉంచండి. నిన్ను ఎరగనిక నశించిపోతున్న జనులు నీ రక్షణను పొందినట్లు సహాయం చేయండి. మీరు సిలువలో నిలువున తండ్రి విరేలాడదీయబడి మానవాళి యొక్క ప్రమాదకరమైన ప్రయాణాలకు, మానవాళి యొక్క పాపపు యొక్క ప్రయాణానికి, మానవాళి యొక్క తండ్రి దుస్థితి జీవితానికి వెళ్ళి అందులో నశించిపోకుండా అడ్డుపడి చేతులు చాపి నన్ను దాటి వెళ్ళవద్దు, నా ప్రేమను దాటి వెళ్ళవద్దు, నా కృపను దాటి వెళ్ళవద్దు, నేను నీకు శరణ్యముగా ఉంటాను, నీకు నీడగా ఉంటాను, నీకు తోడుగా ఉంటాను, నిన్ను క్షమిస్తాను, నిన్ను చక్కబెట్టుకుంటాను, నిన్ను నూరేళ్ళు నీ బిడ్డలను నిన్ను ఈ లోకంలో నేను కాపాడుకుంటాను, నా రాజ్యానికి వారసులుగా చేసుకుంటానని రక్తము దారపోసి రెండు చేతులు చాపి సిలువ మీద మా యొక్క జీవితాలకు అడ్డుపడి నాయనా మా బ్రతుకులను మరి మీరు చేదతీర్చి మీ ప్రేమ ఒడిలో నిలిపినందుకై స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మా కుటుంబాలను, మా జీవితాలను మీ చేతుల్లో పెడుతున్నాం. ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు మీరు మాకు ఇచ్చిన నూరేళ్ల జీవితం అంతా పని పాటల్లోనూ, ప్రయాణాల్లోనూ, ఉద్యోగాల్లోనూ, వ్యాపారాల్లోనూ, పిల్లల చదువుల్లోనూ, రాకపోకల్లోనూ క్షణ క్షణం మాకు మా బిడ్డలకు శరణ్యముగా, నీడగా, తోడుగా ఉండి ఈ లోకంలోనివి ఏవి మమ్మల్ని అంటకుండా, దేనికి భయపడకుండా తండ్రి నిర్భయంగా బ్రతుకుటకు, నిన్ను ఆరాధిస్తూ బ్రతుకుటకు, నిన్ను సేవిస్తూ బ్రతుకుటకు, నిన్ను స్తుతిస్తూ బ్రతుకుటకు, నీ వాక్యమును ధ్యానిస్తూ బ్రతుకుటకు సహాయం చేయండి నైనా. నీ రెక్కల చాటున మహోన్నతుడా, నీ చాటున మాత్రమే మేము బ్రతకడానికి, నీ చాటున మాత్రమే నివాసం చేయడానికి, నీతో మాత్రమే నివాసం చేయడానికి, నీ పాదాల యొద్ద మాత్రమే నివసించి క్షేమంగా బ్రతకుటకు నీ కృప కనికరములు మెండుగా కుటుంబాలకు దయచేయి. నా తండ్రి, నిన్ను ఆరాధించే ప్రతి బిడ్డకు నీ కంచె కాపుదల అనుగ్రహించుము.
అయినా ఏ కుటుంబంలో అనారోగ్యంలో నలిగిపోతున్నారో పెద్దలను పిల్లలను గాయపడిన హస్తము చాచి పరిపూర్ణ స్వస్థత దయచేయము. ఏ కుటుంబంలో దీనస్థితిలో, నిరుద్యోగ స్థితిలో, తండ్రి సమస్యల స్థితిలో ఉన్నారో వారికి సమస్యల విడుదల దయచేసి నీ సహాయం వలన సమృద్ధిని అనుగ్రహించుము. ఏ కుటుంబంలో అసమాధానంతో ఉన్నారో సమాధానం దయచేయము. ప్రతి బిడ్డకు ఏ కుటుంబంలో రక్షణ లేదో రక్షణ లేని వారికి రక్షణ దయచేసి బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు వెంట ఉంచి కాచి కాపాడమని, చిన్ని పిల్లలకు దగ్గు వర్షాలు జ్వరాలు నైనా ఈ వాతావరణంలో పెద్దలకు కూడా దగ్గు వర్షాలు జ్వరాలు వస్తున్నాయి. ప్రభువా సహాయం చేయనాయన. దయగల తండ్రి నీ చాటున భద్రపరచండి, ఏది కూడా దరికి చేరకుండా సహాయం చేయండి నాయన. మీ కౌగిలి మాత్రమే మాకు చాలు, మీ కృప మాత్రమే మాకు చాలు తండ్రి నాయన. మరి వాతావరణాన్ని కూడా అనుకూలపరచండి. ఎంతో వర్షం కావాలని అడిగినప్పుడు మంచి వర్షం ఇచ్చినందుకు స్తోత్రాలు. ఇక కొంతకాలం మరలా వర్షం ఆపి తిరిగి అవసరానికి మీరు వర్షాన్ని ప్రసాదించండి. ప్రాణ నష్టాలు, ఆస్తి నష్టాలు తండ్రి జరగకుండా వర్షం కావలసినంత ఆశీర్వాద వర్షంతో మమ్మల్ని నడిపించి మాలో పశ్చాత్తాపం పుట్టించి నువ్వు చూపే ప్రేమకు కృపకు మేము భయభక్తులు కలిగి బ్రతుకున్నట్లు సహాయం చేయమని, మా భక్తిని, మా నీతిని, మా మంచితనాన్ని కాదు నాయన, నీ కృపను, నీ కనికరమును, నీ దయను, నీ ప్రేమను, నీ వాత్సల్యతను బట్టి మమ్మల్ని పాలించమని యేసయ్య పేరిట వేడుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రైన దేవుని గొప్ప ప్రేమయు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపాక్షేమమును మన ప్రియ పరిశుద్ధాత్మని సన్నిధి సహవాసం సకల కాలాల్లో సర్వయుగాల్లో యేసయ్య కృప నిరంతరము తోడయుండునుగాక. ఆమేన్. యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే, యేసయ్య శిలువలో చిందిన ప్రశస్త రక్తమే, యేసయ్య నామములో సంపూర్ణ విజయం ఎల్లప్పుడూ మనకు కలుగునుగాక. మన ద్వారా, మన బిడ్డల ద్వారా, మన పని పాటల ద్వారా సమస్త ఘనత మహిమ ప్రభావం యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord.